Dear JEE students and parents, welcome back to my channel. అందరు కూడా రెడీ అయిపోయారమ్మా. అడ్మిట్ కార్డు ప్రొవిజనల్ అయితే వచ్చేసింది. అడ్మిట్ కార్డు నేను చెప్పినట్టుగానే మీరు ఇక్కడ మీరు చేయాల్సిందల్లా మరి మీ యొక్క సెల్ఫ్ డిక్లరేషన్ అయితే ఇచ్చి ఉంటారనుకున్నాను. మీ యొక్క ఫోటో ఇక్కడ అంటించండి, ఈ యొక్క తంబ పెట్టండి. బ్లాక్ కానీ వైట్ కానీ, బ్లాక్ కానీ బ్లూ కానీ ఏదైనా పర్లేదమ్మా. కొంతమంది బ్లూ కావాలా సార్, బ్లాక్ కావాలా సార్. ఇక్కడ ఇన్విజిలేటర్ సమక్షంలో సిగ్నేచర్ అయితే ఇక్కడ చేయండి. మరి అదే ఇంక చూసుకోండి, మీరు టయానికి అయితే వెళ్ళండి. ప్రతి ఒక్కరు కూడా 9 గంటల ఎగ్జామ్ వాళ్ళు 7 గంటలకల్లా మరి ఎగ్జామినేషన్ ఉండాలి. మరి అదేవిధంగా 3 గంటల ఎగ్జామ్ లేరు, ఒంటి గంట తర్వాత మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళి ఎగ్జామ్ సెంటర్ కోడ్ చెక్ చేసుకోండి. చాలా చిన్న సిల్లీ మిస్టేక్ చేసుకోవద్దు. మరి ఇదంతా మరి ఇంకోసారి చెప్తున్నాను, ఇదంతా లేకపోతే మీరు ఇది కలర్ ఫోటో ఫస్ట్ పేజీ వరకు కలర్ తీసుకోండి. మనకి ఆల్రెడీ 4 పేజీలు ఉన్నాయమ్మా. 4 పేజీలు ఇక్కడ 4 పేజెస్ ఉన్నాయి. ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ మనకు అనవసరం. First page only colour is enough. Colour అంటే వాళ్ళు అబ్జర్వ్ బ్లాక్ అండ్ వైట్ అయినా నో ప్రాబ్లం. ఇక్కడ వాళ్ళు ఏం మెన్షన్ చేయలేదు. లాస్ట్ ఇయర్ అయితే మెన్షన్ చేశారు, కానీ ఈ సంవత్సరం అలా మెన్షన్ ఏం చేయలేదు. కాకపోతే లేటుగా వెళ్ళమాకండి. లాస్ట్ ఇయర్ లేటుగా వెళ్ళిన స్టూడెంట్స్కి పనిష్మెంట్ ఎలా ఉందో ఒకసారి ఒక వీడియోస్ ఉండి ఆ వీడియో క్లిప్లో చూద్దాం ఒకసారి. వాళ్ళ పనిష్మెంట్, వాళ్ళ జీవితంలో ఇక ఎగ్జామ్ రాయరు. అలాంటి బాగా ప్రిపేర్ అయ్యి మనము లేటుగా వెళ్ళాలి. అవసరమైతే ఒక గంట ముందే వెళ్ళండి. మనం సినిమాకి కూడా మరి రిలీజ్ పిక్చర్ కానీ మీ అభిమానులు ఎవడన్నా వస్తే ముందుగా వెళ్ళి అక్కడ కూర్చోవటంలో అదే మరి ఎగ్జామినేషన్ ఇది మీ లైఫ్కి సంబంధించి. అందుకని మరి ప్రతి ఒక్కళ్ళు దయచేసి మరి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు ఆన్ టైంకి అయితే వెళ్ళండి. లాస్ట్ ఇయర్ ఆన్ టైంకి వెళ్ళకపోతే వాళ్ళు ఏ విధమైన పనిష్ అయ్యారో ఒకసారి వీడియో క్లిప్పింగ్స్లో కూడా చూద్దాం. ఈ స్టూడెంట్స్ లాస్ట్ ఇయర్ హైదరాబాద్లో 10 నిమిషాలు ఆలస్యంగా వెళ్ళారంటే వీళ్ళని ఎగ్జామినేషన్ హాల్లోకి అలో చేయలేదు. ఒకసారి నార్త్ సైడ్ ఎక్కడో ఈ స్టూడెంట్ని మరి ఇబ్బంది లాస్ట్ ఇయర్ ఏ విధంగా ఉందో ఒకసారి చెక్ చేద్దాం. చూడండి ఒకసారి ఎగ్జామినేషన్కి మరి తను అయితే మరి ప్రాధేయపడుతున్న వాళ్ళైతే అలో చేయట్లేదు ఎగ్జామినేషన్ సెంటర్. మరి ఈ స్టూడెంట్స్ని కూడా చూడండి ఒకసారి ఎలా ఏడుస్తుందో. ఇలాంటి పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు, ఆన్ టైంకి వెళ్ళండి. మనము ప్రిపేర్ అవ్వకపోయినా అయినా మనం చేసేది ఏమీ లేదు, మరి అంతా అయిపోయినట్టే. కానీ ఆన్ టైంకి వెళ్ళండి. ఇక్కడ లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్ ఈ విధంగానే మరి వీళ్ళు 10 నిమిషాలు ఆలస్యంగా వచ్చారంట. ముగ్గురు విద్యార్థులకు పరీక్షకు అనుమతించని సిబ్బంది. చూడండి ఎలా ఇబ్బంది పడుతున్నారో. ఇలాంటి పరిస్థితిని మీరు ఎటువంటి పరిస్థితిలో కూడా తెచ్చుకోవచ్చు. మన సబ్స్క్రైబర్లు కూడా మెంటర్షిప్ తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ఆన్ టైంకి వెళతారని ఇక్కడ చూడండి. హైదరాబాద్ హయత్ నగర్లో జేఈ ఎగ్జామ్ ముగ్గురు విద్యార్థులు లేటుగా వెళ్ళారు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని అలో చేయలేదు. అది స్టూడెంట్స్ చూడండి అట్లా 10 నిమిషాలు వచ్చారంటే ఒక్క నిమిషం కూడా ఆలస్యంగా వచ్చినా అలో చేసే పరిస్థితి. మరి ఇది స్టూడెంట్స్ ఇట్లా ఒక మనము వేరే వాళ్ళ తప్పులు మనము ఒక గుణపాఠంగా నేర్చుకోవాలి. ప్రతి వాళ్ళు బతిమలాడుకున్న పరీక్షకి అనుమతించని సిబ్బంది అనమాట. మనము ఒక లెసన్ నేర్చుకోవాలి. వేరే యాక్సిడెంట్ అయినా కానీ ఇలా లేట్గా అయినా మనం ఒక లెసన్. ఇక్కడ కూడా చూడండి, కొంతమంది స్టూడెంట్స్ వచ్చేసి ఇక్కడ ఎగ్జామినేషన్ హాల్ దగ్గర వీళ్ళు ఏంటంటే ఫోటో అంటించడము, వేలు ముద్ర వేయటం అలాంటి పనులు చేస్తారని మీ ఇంటి దగ్గరే ఫోటో అని వేలు ముద్ర అంటించు. ఇది స్టూడెంట్స్, మరి ప్రతి ఒక్కళ్ళు ఇన్ టైంకి వెళ్ళడానికి మరి మీ యొక్క ట్రాఫిక్ ఉంటుంది. మీ యొక్క లొకాలిటీలో ట్రాఫిక్ ఏ విధంగా ఉంటుంది, హైదరాబాద్ కానీ అదేవిధంగా మార్నింగ్ వాళ్ళకి ఎటువంటి ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉండవమ్మా. మార్నింగ్ హ్యాపీగా 6 గంటలకు లెగిసి హైదరాబాద్లోనే ఎక్కడైనా విజయవాడ కానీ విశాఖపట్నంలో మీ సిటీల్లో మీరు 1 అవర్లో హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది లేదు. సాధ్యమైనంత వరకు దగ్గర అయితే టూ వీలరే బెస్ట్ అమ్మా. కార్లు అయితే ఆ కార్లు అటు తిప్పి you turn తిప్పి ఎల్ టర్న్ తిప్పి మీ దగ్గర ఏదన్నా టూ వీలర్ ఉంటే వేసుకెళ్ళండి. మరీ లాంగ్ డిస్టెన్స్ అయితే కారు వాడండి. ఒక 50-60 కిలోమీటర్స్ అయితే కారు వాడండి. ఒక 10 మరి 10 to 15 kilometres అయితే మీ ఇంటి దగ్గర మీకున్న టూ వీలర్ సరిపోతుంది. ఒక మరి లాంగ్ 40-50 అయితే కారు వాడితే మంచిది, ఫోర్ వీలర్ వాడితే మంచిది. ఇది స్టూడెంట్స్, మరి ప్రతి ఒక్కరు కూడా త్వరలో మీరు ఐఐటి ఎన్ఐటిలో మన సబ్స్క్రైబర్లు కూడా ఐఐటిలో చూడాలనుకున్నాను. ప్రతి ఒక్కరు చాలామంది లాస్ట్ ఇయర్ జాయిన్ అయ్యారు. మీకు కట్ ఆఫ్ కూడా ఇచ్చేస్తాను. మరి కట్ ఆఫ్ డీటెయిల్స్ కూడా మరి వాట్సాప్లో ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. All the best. మంచి మార్క్స్ తెచ్చుకోండి అమ్మ, మంచి మార్క్స్ తెచ్చుకోండి. మరి 180 మార్క్స్ తెచ్చుకుంటే మీకు 99 వస్తుంది. 150 మార్కులు ఆ విధంగా తెచ్చుకుంటే మీకు 97, 94 పాయింట్, 95 పాయింట్ అట్లా రావటం, 95 పర్సెంటైల్, మరి 97 పర్సెంటైల్, 160 తెచ్చుకుంటే మీకు వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా కాన్ఫిడెంట్గా రాయండి. స్పీడు, యాక్యురసీ, నెగిటివ్ మార్క్స్ తగ్గించుకోండి. All the best student. ప్రతి ఒక్కరు సేఫ్గా వెళ్ళి ఎగ్జామినేషను వెళ్ళి తిరిగి రండి అమ్మా. All the best student. Thank you, bye. This is me Ravikumar sir signing off. Thank you.